లోకేష్ గారు తను ఏం చెప్తే, ఏది ప్రామిస్ చేస్తే అది చేస్తున్నారండి. ఆల్రెడీ ఒకసారి మా ఇంటికి విజిట్ చేసినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్ వాళ్ళ పరిపాలన వస్తే కంపల్సరీ చేస్తామన్నారు. అండ్ అదొక్కటే కాదు, మిగతా అన్నీ కూడా తను ఏదైతే చెప్పారో అదన్నీ ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఇలాంటి మినిస్టర్ మనకుంటాం మన ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్లో కూడా చాలా డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాము. అలాగే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ప్రతి బ్లాక్ తను పర్సనల్గా చూస్తున్నారండి. అంత ఇంట్రెస్ట్తో చేసే మినిస్టర్ని మనం చూడం. అలాగే chandrababu naidu గారి పరిపాలన అంటే ఇంకా చెప్పేదే ఉందండి. ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఆలోచించి అలా చేస్తారు.
కాకపోతే ఇక్కడ మంగళగిరిలో 29 పథకాలు అమలవుతున్నాయంట. అది ఎవరెవరికి ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు?
పథకాలు ఎవరైతే జెన్యూన్ అనుకున్నారో వాళ్ళందరికీ అమలు చేస్తున్నారండి. పథకాలు అడిగిన వాళ్ళందరికీ.
మీరు అక్కడ కూడా ఫొటోస్ దిగచ్చు.
వీటి గురించి లోకేష్ గారి గురించి, వీటి గురించి చెప్పండి.
ప్లీజ్ కొంచెం ఈ స్టేజ్ అంతా క్లియర్ చేస్తుందిగా కోరుతున్నాం. కాసేపట్లో ఈవెంట్ స్టార్ట్ అవుతుంది.
ఈరోజు Mother's day. ఈ మదర్స్ డేని ఇంత అద్భుతంగా, ఇంత విశేషంగా మహిళా మనులు దాదాపు 4-5 వేల మందిని సేకరించి ఇక్కడికి తీసుకొచ్చి ర్యాలీ నిర్వహించి ఇక్కడ లోకేష్ బాబు గారు దీనికి సంబంధించిన కార్యక్రమం అంతా చూసుకుంటూ ఆయన కూడా రాబోతున్నారు. ఇది చేయటం అంటే చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి. దానికి కారణం ఏంటంటే nara lokesh బాబు గారి ఆలోచన విధానం. మదర్, తల్లి, తల్లికి మించినటువంటి ఇది, తల్లికి మించినటువంటి విలువైన వస్తువుని చెప్పడానికి ఈ ప్రపంచంలో ఏమీ లేదు. అంతటి మహానుభావురాలు మన తల్లి అమెరికా ఆ దినోత్సవాన్ని మనం ఇంత ఘనంగా జరుపుకునే పరిస్థితులు మంగళగిరికి ఏర్పడ్డాయి. ఇది కేవలం లోకేష్ గారి ఆలోచన విధానం నుంచి వచ్చింది. నేను ఎక్కడెక్కడో చేసుకుంటాను, కానీ ఇక్కడ తెచ్చాను. కొన్ని లక్షల రూపాయల ఖర్చు ఆయన భరిస్తారు. అదేమిటంటే లోకేష్ గారి ఆలోచన విధానం గొప్పది, మంచిది. ఇది మంచిది అంటే చేస్తున్నాడు. అలాగే మంగళగిరి అభివృద్ధిని కూడా, మంగళగిరి అభివృద్ధిని కూడా ఆయన ఎంత గొప్ప విశేషంగా చేస్తున్నాడో, ఇంకా చేయబోతున్నాడో అంటే.